అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P ప్రజలకు అలెర్ట్ అనమాట. తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీనికి సంబంధించి ఈ విషయాన్ని వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది, అలాగే విషయం అనేది కూడా క్లారిటీ అర్థంగా అర్థమవుతుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఇలా రావడం వల్ల మీరు ప్రతి విషయాన్ని కూడా మిస్ కాకుండా చూడగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ పథకాలని ఇవ్వలేకపోతోందనే అంశంపైన ప్రజలు ఎంతో అసంతృప్తితో ఉన్నారు. ఈ క్రమంలో ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు గారు బ్యాంకర్లతో సమావేశం, కీలక సమావేశం అయితే జరపబోతున్నారనమాట. అంటే మనకి కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చేసి ఏడెనిమిది నెలలు కావస్తుంది. కానీ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అతి ముఖ్యమైన పథకాలు వచ్చేసి మనకి తల్లికి వందనము అలాగే అన్నదాత సుఖీభవ పథకాలు. ఈ పథకాలు ఎప్పుడెప్పుడు అమలవుతాయా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలు, పిల్లల యొక్క తల్లులు ఉన్నారో వారందరూ ఎదురు చూస్తున్నారండి. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి పంటల యొక్క పెట్టుబడి సాయం కోసం సన్న చిన్నకారు రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మనకి ఈ డబ్బులు అనేవి వస్తాయా, మన పంట పంట వేసుకున్న పంటకి ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఎదురు చూస్తున్నారండి. కాకపోతే మరి కొన్ని కారణాల వల్ల ఈ పథకాలు అమలు చేయడంలో జాప్యం అయితే జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అమలు చేయలేకపోతున్నామని చెప్పి అంటున్నారు. ఈ క్రమంలో ఇవాళ అప్డేట్ అయితే కీలకమైన అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే మనకి క్యాబినెట్లో ఆల్రెడీ మంత్రులతో ఆ సమావేశం అయితే జరుగుతుందన్నమాట. ఇవాళ అమరావతిలో ఉదయం పదకొండు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షన స్టేట్ లెవెల్ బ్యాంకర్ల యొక్క సమిటి కమిటీ సమావేశం అయితే జరగబోతోందండి. ఇది అత్యుత్తమ కీలకమైన సమావేశం. దీని ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు బ్యాంకర్లకు కీలకమైన విజ్ఞప్తులు చేయబోతున్నారు. బ్యాంకర్లు సహకరిస్తేనే ఏపీ అభివృద్ధికి అవకాశాలు మెరుగవుతాయని చెప్పి, ఏ పథకం కొనసాగాలన్నా కానీ బ్యాంకర్ల సపోర్టు ఉండాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. రుణాలు ఇచ్చే విషయంలో బ్యాంకర్లు సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉంది. అందుకే సీఎం చంద్రబాబు నాయుడు గారు బ్యాంకర్ల సమావేశం పెట్టుకున్నారు. ఏపీలో రైతులకు రుణాలు ఇవ్వడం, తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ వంటి పథకాలను జాగ్రత్తగా నిర్వహించడం వంటి అంశాలకు సంబంధించి బ్యాంకర్ల సహకారం కావాల్సి ఉంటుంది. లబ్ధిదారుల అకౌంట్లలోకి త్వరగా మనీ చేరేందుకు బ్యాంకర్లు తగిన ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే ఎవరైనా సమస్యలు ఉంటే వస్తే కనుక వెంటనే పరిష్కరించాలి. ఇవన్నీ జరగాలంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఓసారి వారికి చెప్పడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట.
ఏపీలో కీలకమైన సూపర్ సిక్స్ గ్యారంటీ పథకాలు అమలు కాకపోవడంపై ప్రజల్లో ఎంతో అసంతృప్తి ఉంది. ఆ హామీలను గమనిస్తే ఫస్ట్ ఒకటి మనకి యువతకు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడం, అలాగే నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అది కూడా ఇంకా అమలు కాలేదు. తర్వాత స్కూల్కి వెళ్ళే పిల్లలకి ప్రతి సంవత్సరానికి చదువుకునే ప్రతి విద్యార్థికి అంటే ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదివే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పి తల్లికి వందనం పథకం కింద ఇస్తామని చెప్పి చెప్పారు చెప్పడం జరిగింది. ఆ పథకం కూడా ఇంకా అమలు కాలేదు. ఈ పథకాన్ని మే ఇరవై ఐదు నుంచి అమలు చేస్తామని చెప్పి అంటున్నారండి. అంటే తల్లికి వందనం పథకాన్ని మనకి మే నెలలో మే రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేస్తారని చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే Annadata Sukhibhava పథకం కింద ప్రతి రైతుకి కూడా ఏటా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందజేస్తామన్నారు. అది కూడా ఇంకా కొన్ని కారణాల వల్ల అమలు కాలేదు. కాకపోతే ఈ Annadata Sukhibhava పథకాన్ని మరి మనకి ఏప్రిల్లో అందించే ఏర్పాట్లు అయితే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరం యాభై తొమ్మిది సంవత్సరముల వరకు వయసు ఉన్న ప్రతి మహిళలకు అంటే గృహిణులకు ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఆ పథకం కూడా ఇంకా అమలు కాలేదు. ప్రతి ఇంటికి సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. ఈ పథకం అయితే అమలు చేశారు. ఇంకా సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఉన్న మరొక అతి ముఖ్యమైన పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది కూడా ఇంకా కాలేదని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. దీన్ని ఉగాది నుంచి ప్రారంభిస్తారనే ప్రచారం ఉంది. ప్రస్తుతం మాత్రం ప్రభుత్వం అధికారికంగా చెప్పలేదు. అంటే మనకి ఏప్రిల్లో ఈ యొక్క ఉగాది పండుగ వస్తుంది కాబట్టి ఉగాది పండుగ సందర్భంగా ఈ పథకాన్ని అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉందన్నమాట. ఇలా కీలకమైన సూపర్ సిక్స్ పథకాల అమలులో ప్రభుత్వం మొదటి ఆర్థిక సంవత్సరంలో కొంచెం ఇబ్బందులు పడిందనే చెప్పుకోవచ్చండి. ఇక రెండవ ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరులో ఈ పథకాలన్నీ కూడా అమలు చేసే అవకాశం అయితే కనబడుతోందన్నమాట. అయితే పథకాలు అమలు చేయలేకపోవడానికి కొంచెం గవర్నమెంట్ దగ్గర కొంచెం మనీ లేకపోవడమే అని కూడా చెప్పడం జరుగుతుందండి. కూటమి సర్కారు వచ్చి ఏడు నెలలు అయిపోవడంతో ఇంకా మరి పథకాలు ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మిగిలిన పథకాలు ఎలా ఉన్నా కానీ ముఖ్యంగా తల్లికి వందనం అలాగే Annadata Sukhibhava పథకానికి సంబంధించి ఈ రెండు పథకాలు అతి ముఖ్యమైన పథకాలు కాబట్టి ఈ రెండు పథకాలు ముందుగా అమలు చేయాలని చెప్పి ఈరోజు మరి అమరావతిలో మీటింగ్ అయితే జరగబోతుంది. క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారండి. మరి మంత్రులతో కలిసి చంద్రబాబు నాయుడు గారు చర్చించి అలాగే బ్యాంకర్లను కూడా పిలిపించి వాళ్ళతో సమావేశం జరిపి నిధులు విడుదల చేయంగానే ఎలాంటి అవకతవకలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వెంటనే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి ప్రతి అర్హత గల ప్రతి ఒక్క అకౌంట్లలోకి చేరేలాగా ఎలాంటి ఎలాంటి జాప్యం కానీ ఎలాంటి ఆలస్యము కానీ జరగకుండా చూడాలని చెప్పి బ్యాంకర్లతోటి సమావేశం అయితే జరపడం జరిగిందండి. ఒకవేళ ఎవరికైనా కొన్ని కొన్ని కారణాల వల్ల డబ్బులు పడకపోతే దాన్ని కూడా వెంటనే పరిష్కరించాలని కూడా చంద్రబాబు నాయుడు గారు వారికి సూచించడం అయితే జరిగిందనమాట.
ఎట్టకేలకు మనకి ఈ ఏప్రిల్లో Annadata Sukhibhava పథకము అలాగే తల్లికి వందనం పథకం రెండు పథకాలు అయితే అమలు చేసే దిశలో గవర్నమెంట్ అయితే ముందడుగు వేస్తుందండి. కాబట్టి ఇంకా దీనిపైన ఎలాంటి అప్డేట్ వచ్చినా, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని అప్డేట్ వచ్చినా కానీ నేను వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. కాబట్టి తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.